కోవూరు మండలం వేగూరు పంచాయతీ నందు సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలతో సైడ్ డ్రైన్స్ కు ప్రహారీ గోడ నిర్మాణం శంకుస్థాపన, కండ్రిగ నందు అంగన్వాడీ కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేగూరు సర్పంచ్ కరేటి అమరావతి, టీడీపీ నేతలు సుబ్బానాయుడు, కరేటి శ్రీనివాసులు పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కరేటి అమరావతి మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కోవూరు ఎంపీపీ తుమ్మల పెంట పార్వతికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఐసీడీఎస్ సూపర్వైజర్ ప్రమీల, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పైకి ఎక్కి రాజా, రాజా ఒక్కసారి పైకి అన్నా, ఒక్కసారి సూర్యుడు నమస్కారం చేసుకొని పైకెత్తండి. ఇదో చిన్నగా ఇద్దరు ఇటు ఇటు రండి, అటు మీరు రండి, మీరు ఇటు రండి, ఇటు రండి, లేకపోతే ఒకసారి రండి, ఈసారి ఆ పక్క రండి, నైరుతి భాగం రండి. అమ్మా ఇటు పెట్టేయమ్మా, అంతే. ఇద్దరు కలిసి ఆయనకి ఇచ్చేసేయండి. ఏ ఇటు చూడు ఒకసారి రాయి పట్టుకో.
గౌరవ శ్రీమతి వేమిరెడ్డి గారి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు వేగూరు కండిగ దగ్గర అంగన్వాడీ బిల్డింగ్ని శంకుస్థాపన చేయటం జరిగింది. అదేవిధంగా ఎంపీపీ గారు దీనికి సహ సహకారం ఇచ్చారు. ఇక్కడ ఈ పిల్లలు ట్వంటీ ఫైవ్ నెంబర్స్ ఉంటారు అంగన్వాడీకి సంబంధించి.
నమస్కారం. ఈరోజు వేగూరు గ్రామం వేగూరు గ్రామం అయినటువంటి కండ్రిగ విలేజ్లో జడ్పీ గ్రాంట్తో పదిహేను లక్షల రూపాయలతో మా ఎమ్మెల్యే గారు చొరవతో, అలాగే ఎంపీపీ గారు చొరవతో ఇద్దరు కలిసి ఈ గ్రాంట్ మాకు ఇచ్చారు వేగూరు గ్రామానికి. ఇది ఏంటంటే కనీసం ఒక సంవత్సరం నుంచి ఇబ్బంది సైట్ లేక ఇబ్బంది పడతా ఉన్నాము.
సైట్ లేక ఇబ్బంది పడుతుంది.
మాకు ఎంఆర్ఓ గారు కొద్దిగా దీనికి ఆయన చొరవ తీసుకొని ఎంఆర్ఓ గారు మాకు సైట్ అరేంజ్ చేశారు. దీనికి మాకు వేగూరు గ్రామానికి మాకు దీనికి ఇచ్చిన దానికి మా ఎమ్మెల్యే గారికి, మా అమ్మగారు అయినటువంటి ప్రశాంత్ అమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఎంపీపీ గారు కూడా మాకు దీన్ని ఇచ్చారు కాబట్టి ఎంపీపీ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా గ్రామానికి ఇంకా ఎన్నో రావాలని, ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ.